మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఎవరు ఎన్ని చెప్పినా జూన్ నెలలో vrushabha rasi వారికి కలలో కూడా ఊహించని సంఘటనలను ఎదుర్కోబోతూ ఉన్నారు. vrushabha rasi వారికి ఈ నెల అనుకూలంగా ఉందో లేదో, ఈ నెల vrushabha rasi వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు చేయవలసిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఆ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జూన్ నెలలో vrushabha rasi వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. జూన్ పదిహేనున రవిగ్రహం మిథున రాశిలోనికి సంచారం చేయనున్నది. జూన్ పద్నాలుగున బుధుడు మిథునంలోనికి, ఆ తర్వాత జూన్ ఇరవై తొమ్మిదిన కర్కాటంలోనికి తన సంచారాన్ని మార్చుకొనున్నాడు. జూన్ ఒకటిన కుజుడు మేషంలో సంచారం చేయనున్నాడు. జూన్ పన్నెండున శుక్రుడు మిథునంలోనికి సంచారం చేయనున్నాడు. గురువు వృషభంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ జూన్ నెల vrushabha rasi వారికి ఎలా ఉంటుందో చూద్దాం. రాశి చక్రంలో వృషభ రాశిది రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. vrushabha rasi వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్టు లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. పెద్దల ఆస్తులు సంక్రమించటం వల్ల ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారే ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన వారు ఉంటారు. ఈ రాశి వారు తమకంటూ స్వంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికి లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా ఉంటారు. vrushabha rasi వారి జాతకం ప్రకారం వీరికి ఈ నెల అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. వీరి జీవితాన్ని మార్చే కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఈ నెల vrushabha rasi వారికి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, చదువు పరంగా విదేశాలకు వెళ్లాల్సి వస్తుంది. వివిధ కారణాల వల్ల విదేశాలకు వెళ్ళవచ్చు. అయితే మీరు విదేశాలకు వెళ్లే ముందు డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకున్నారో లేదో చూసుకోండి. ప్రతి డాక్యుమెంట్ని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి. ఏ డాక్యుమెంట్ని నిర్లక్ష్యం చేయకండి. డాక్యుమెంట్స్ అన్నీ చక్కగా సిద్ధం చేసుకుని విదేశీ ప్రయాణాలకు వెళ్ళండి.
కెరియర్ పరంగా చూసుకుంటే ఈ నెల vrushabha rasi వారికి కెరియర్ పరంగా ఎదగడానికి చాలా అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారికి గుర్తింపు లభిస్తుంది. బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చే అవకాశం కూడా ఉంది. పనిపై శ్రద్ధ పెరుగుతుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉండవచ్చు. ఈ జూన్ నెలలో vrushabha rasi వారికి ఆదాయపరంగా కూడా బాగానే ఉంది. ధైర్యంగా ప్రతి విషయంలో మాట్లాడి ముందుంటారు. సంఘంలో ఉన్నత స్థితిని పొందుకుంటారు. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. అధికారులను కలుసుకుంటారు. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు చేయటం వల్ల ఏదో ఒక రూపంలో అదృష్టం కలిసి వస్తుంది. ఈ నెలలో మీరు అన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. గత నెల నుండి ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే వృత్తి వ్యాపారాలలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధిని చూస్తారు. ఆనందంగా సమయం గడుపుతారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారు, విద్యార్థులు అందరికీ విదేశాలకు వెళ్ళడానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. ఈ నెల మీరు జీవితంలో ఎదగడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. కొందరు వ్యక్తులను కలవటం వల్ల కానీ, పాత ఉపాధ్యాయులను కలుసుకోవటం వల్ల మీకు కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. లైఫ్లో ఏది ఎలా ప్లాన్ చేసుకోవాలనే అవగాహనను కలిగి ఉంటారు. విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు ఈ నెల చదువుపై ఏకాగ్రత చూపిస్తే మంచి ర్యాంకును సంపాదించుకోగలుగుతారు. చదువు పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. చదువులో మీరు మీ మిత్రులకు హెల్ప్ చేస్తారు. అలాగే మీ మిత్రుల నుండి కూడా సహాయ సహకారాలను పొందుతారు. వ్యాపారం కోసం లేదా ఇంటి నిర్మాణం కోసం లేదా ఇతర అవసరాల కోసం లోన్స్కి అప్లై చేస్తే ఖచ్చితంగా లోన్స్ వస్తాయి. రాజకీయ నాయకులకు ఈ నెల చాలా చాలా అనుకూలంగా ఉంది. మీరు ఒకవేళ రాజకీయ రంగంలోనికి ప్రవేశించాలని అనుకున్నా ఈ నెల బాగానే ఉంటుంది. ప్రజాభిమానం పెరుగుతుంది. ప్రజలతో ఎక్కువ సమయం గడుపుతారు. పార్టీలో కూడా మంచి గుర్తింపును సాధిస్తారు. డబ్బును బాగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. నమ్మక ద్రోహులు ఉంటారు, జాగ్రత్త. అందరినీ గుడ్డిగా నమ్మి డబ్బు వారి చేతిలో పెట్టకండి. ఇతరులకు డబ్బు ఇచ్చే విషయంలో జాగ్రత్త. దైవ కార్యాలలో పాలు పంచుకుంటారు. అందరితో ఆనందంగా సమయం గడుపుతారు. వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాలు చేసేవారికి ఆర్థిక పరంగా బాగుంటుంది. మంచి ఆదాయాన్ని పొందుకుంటారు. ఆరోగ్యంగా కూడా బాగానే ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కోసం పెట్టుబడులు పెట్టడానికి ఈ నెల అనుకూలంగా ఉన్న మీ వ్యాపార అభివృద్ధిని చూసి అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవారు కూడా ఉద్యోగంలో కొన్ని మార్పులను చూస్తారు.
పై అధికారులతో సంబంధం బాగుంటుంది. ఇతరులకు మీరు వర్క్ విషయంలో సహాయం చేస్తారు. శత్రువులను మిత్రులుగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. అంటే మీకు వర్క్ చేసే చోట ప్రతికూలంగా ఉన్న వ్యక్తులను అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. సంతానం పరీక్షలు బాగా వ్రాసి మీ పేరు నిలబెట్టుకుంటారు. సంతానం వల్ల కలిగిన ఇబ్బందులు తగ్గుతాయి. కుటుంబంలో ఉన్న గొడవలు తగ్గుతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. వాహన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం కలదు. ఈ నెల వృషభరాశి వారు కొన్ని సంతోషకరమైన శుభవార్తలను వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. బంధువుల వల్ల ధనలాభం కలుగవచ్చు. ఏదో రూపంలో ఈ నెల మీ వద్ద బాగా డబ్బు ఉంటుంది. డబ్బును పొదుపు చేసుకోగలుగుతారు. ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు తగ్గుతాయి. సమయానికి తిని నిద్రించే ప్రయత్నం చేస్తారు. ఇక ఈ నెల ఇంటి వాతావరణం విషయానికి వస్తే వృషభ రాశి వారికి ఈ నెల ఇంటి వాతావరణం అనుకూలంగానే ఉంది. జీవిత భాగస్వామి వల్ల లాభాలను పొందుతారు. మీ భార్య యొక్క మాటలు వినటం వల్ల మంచి జరుగుతుంది. కొన్ని నిర్ణయాలు ఆమెతో చర్చించి తీసుకుంటే మంచిది. పెళ్లిగాని వారు తల్లి వల్ల లాభాలు పొందుతారు. ఈ నెల మీకు ఏ సమస్య వచ్చినా మీ తల్లితో చర్చించండి. వృషభరాశి వారు ఈ నెల ఆర్థిక, ఆరోగ్య, ఉద్యోగ, వ్యాపార విషయంలో మంచి లాభాలను చూస్తారు. వీటిల్లో వచ్చిన మార్పు వల్ల మీరు అభివృద్ధి సాధించటంలో ముందుంటారు. మొత్తం మీద ఈ నెల మీకు బాగానే ఉంటుంది. మీ రాశిలో శని పదవ స్థానంలో ఉండటం వల్ల మీరు చేసే పనిపై, చదివే చదువుపై, వ్యాపారంపై శ్రద్ధ పెరుగుతుంది. ఏకాగ్రత చూపించగలుగుతారు. కేతువు ఐదవ స్థానంలో ఉండటం వల్ల వృషభ రాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల బాగా కలిసి వస్తుంది. రాహువు పదకొండవ స్థానంలో ఉండటం వల్ల ఈ నెల ఆదాయం బాగుంటుంది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు మంచి స్థితిలో ఉండటం వల్ల ఆరోగ్యం మెరుగుదలకు దారితీస్తుంది. అయితే మొదటి స్థానంలో సూర్యుడు, గురు, బుధ, శుక్రుడు ఉన్నారు. పన్నెండవ స్థానంలో కుజుడు, ఐదవ స్థానంలో కేతువు ఉండటం వల్ల చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి లేదా జ్వరం వస్తుంది. కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. వృషభ రాశి వారు ఈ నెల శుభ ఫలితాలు పొందడానికి శుక్రవారాలు లక్ష్మీదేవిని పూజించాలి. ప్రతి శుక్రవారము మరియు ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి పాలతో నైవేద్యం చేసి సమర్పించాలి. ఆ నైవేద్యాన్ని కుటుంబం అంతా కూడా తినాలి. ఇలా చేస్తే ఈ నెల మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక ఈ నెల మీకు శుభకార్యాలకు లేదా పెండింగ్ పడిన పనులు మళ్ళీ ప్రారంభించడానికి అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, ఐదు, పది, పదిహేడు, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు మూడు, ఎనిమిది, పన్నెండు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు. అనుకూలమైన తేదీలలో పనులు, ప్రయాణాలు ప్రారంభించి శుభ ఫలితాలు పొందండి. ఇవి వృషభరాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు. ఈ రాశికి చెందిన వారి స్వభావం విషయానికి వస్తే ఈ రాశికి చెందిన వ్యక్తులు తీసుకునే నిర్ణయాలకు కట్టుబడి ఉంటారు.
వాత్సల్యము, దృఢత్వము కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులుగా ఉంటారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, వీరు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టరు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఎక్కువగా ఉంటుంది. వీరికి చాలా త్వరగా కోపం కూడా వస్తుందని జ్యోతిష్య పండితులు అంటూ ఉన్నారు. అలాగే వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపాన్ని నియంత్రించుకోగలిగే శక్తి కూడా ఉంటుంది. వృషభ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే ఆ పని పూర్తయ్యేంత వరకు ఆహారంపై, నిద్రపై శ్రద్ధ చూపించలేరు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.